Hello viewers, welcome to our channel. నేను మీ ఫాతిమా. ఢిల్లీలో revanth reddy డీల్ సెట్ చేసుకుంటున్నారా? revanth reddy మోడీని కలిసిన తర్వాత kishan reddy వాయిస్ పెంచడానికి కారణం ఏంటి? తన కుర్చీ పోతుందని భయమా? ఇంతకీ ఢిల్లీలో ఏం జరిగింది అనే విషయాలన్నీ తెలియాలంటే వాచ్ the story. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత ప్రయోజనాలు మాత్రమే ఉంటాయి. ఇది ఎప్పటి నుంచో రాజకీయాల నాలుకపై నానుతున్న నానుడి నిజం. కావాలంటే అందుకు కోకొల్లలుగా ఉదాహరణలు కూడా దొరుకుతాయి. ఎవరి దాకానో ఎందుకు, మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy విషయమే తీసుకుంటే ఆయన రాజకీయ ప్రస్థానంలో ఎన్నో గడపలు ఎక్కి దిగారు. రాష్ట్రంలోని ప్రధాన రాజకీయ పార్టీలలో ఆయన పాదం మోపని పార్టీయే లేదు. ఇప్పటికీ ఆయన పాత వాసనను పూర్తిగా వదులుకోలేదు. ఈ మధ్యకాలంలోనే ఒకటి రెండు సందర్భాలలో ఆయన బహిరంగ వేదిక నుంచి సాగర్జీ, బండారు దత్తాత్రేయ వంటి బీజేపీ పాత తరం నేతలతో పాటు రాజ్యసభ సభ్యుడు డాక్టర్ లక్ష్మణ్ వంటి ఈ తరం బీజేపీ నేతలతో తనకున్న అనుబంధాన్ని పంచుకున్నారు. ఇప్పుడు ఆ అనుబంధమే ఆయన కుర్చీకి ఎసరు తెస్తుందా అంటే చివరికి ఏం జరుగుతుందో ఏమో కానీ పార్టీలోని ఆయన ప్రత్యర్థులు ఆయన రాజకీయ మూలాలను అస్త్రంగా చేసుకునే ప్రయత్నాలు ముమ్మరం చేశారని అంటున్నారు. ముఖ్యంగా కర్ణాటకలో డీకే శివకుమార్ బీజేపీ సంఘ్ పరివార్కు దగ్గరవుతున్నారనే అనుమానంతో ఆయన ప్రత్యర్థి వర్గం ఆయన కాషాయం కట్టేస్తారనే ప్రచారం సాగిస్తోంది. ఆ విధంగా ఆయన్ని పార్టీ నుంచి బయటకు పంపి కొడుకును ప్రమోట్ చేసుకునేందుకు తొందరపడుతున్న ముఖ్యమంత్రి సిద్ధరామయ్యతో పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే చేతులు కలిపారని అంటున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో revanth reddy వ్యతిరేక వర్గం కర్ణాటక ఫార్ములాను ఫాలో అవుతున్నట్లు తెలుస్తోంది. అందులో భాగంగా revanth reddyకి పూర్వశ్రమంలో సంఘ్ పరివార్ సంస్థలతో ఉన్న సంబంధాలకు వెలికితీసి దెబ్బ కొట్టే ప్రయత్నాలు సాగిస్తున్నారు. ఈ వ్యూహాన్ని తిప్పికొట్టేందుకు ముఖ్యమంత్రి revanth reddy ఒక్కసారిగా బీజేపీపై, ముఖ్యంగా కేంద్ర మంత్రి kishan reddyపై విమర్శలతో విరుచుకుపడుతున్నారని అంటున్నారు.